రాజ్యం, ఎద్దేల్సిన వ్యవసాయం బాగుపడదట, అదే జరుగుతుంది.
రైట్ అండి. కోటేశ్వరరావు గారు, ఇక్కడ ఏదో పోటీపడి రాష్ట్రాలన్నీ కూడా మా దగ్గరికి తీసుకురావాలి, మా దగ్గరికి తీసుకురావాలని చెప్పేసి పోటీపడి తీసుకొస్తూ ఉంటే ప్రజలందరూ అనుకుంటున్నారు పాపం ఫ్యాక్టరీలు వస్తున్నాయి, IT companies వస్తున్నాయి, మాకు ఉపాధి వస్తుంది అని.
చెప్పండి
కానీ దీని వెనకాల చూస్తే కనుక మనము ఇప్పుడు మన రామ్మోహన్ రావు గారు చెప్పినట్టుగా దీని వెనుక పెద్ద మాఫియా లాగా ఉంది. భూమి కోసము వాళ్ళ స్వలాభం కోసము వాళ్ళకి కట్టబెట్టి ఈ రకంగా చే చేయడం అనేది నిజంగా ప్రజలు ఎప్పుడు దీనిపైన తిరగబడతారో మరి తెలియదు. కానీ అలాగే ఈ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, దీని తర్వాత ఇప్పుడు వైజాగ్ ఆ స్థాయిలో IT హబ్గా మారబోతోంది అనేది చాలా వినిపిస్తూ ఉన్నటువంటి మాట. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? అసలు వైజాగ్కి ఈ రకంగా IT hub అయ్యేంత స్టామినా ఉందంటారా? దానికి కావాల్సినటువంటి ఎన్వైరన్మెంట్ కానీ ఇవన్నీ ఉన్నాయా వైజాగ్కి?
రోజా గారు, తెలుగులో ఒక లోకోక్తి ఉంది, చాట్లో తవుడు పోసి కుక్కల్ని వదలటం అంటారు. అంటే అవి మొత్తం ఆ తవుడు కోసం కుక్కలన్నీ కూడా కొట్టుకు చేస్తాయి. అదేవిధంగా పరిశ్రమలు అనేటువంటి పేరుతోటి కార్పొరేట్ శక్తులు కావచ్చు, లేదా వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు ఏ రాష్ట్రంలో ఎంత రాయితీ ఇస్తారు మీరు అనేటువంటి పోటీ, ఒక అవాంఛనీయమైనటువంటి పోటీని పెట్టిన కారణంగా గతంలో మనం చూసాం టాటా నానో కారుకు ఏ విధంగా పోటీ జరిగిందో, ఇప్పుడు అన్ని రంగాల్లో ఆ విధమైనటువంటి పోటీని చేస్తుంది. ఆ పోటీ పేరుతోటి ఆ పోటీ పేరుతోటి పెద్ద ఎత్తున కార్పొరేట్లకు రాయితీలు ఇస్తున్నారు. ఓకే, రాయితీలు ఇచ్చారు. పోనీ ఆ కార్పొరేట్లు ఏర్పాటు చేసే సంస్థల్లో పనిచేసేటువంటి సిబ్బందికి గౌరవప్రదమైనటువంటి వేతనాలు ఇచ్చి వాళ్ళు ఏమన్నా ఉద్ధరిస్తున్నారా అంటే ఆ కార్పొరేట్లు ఏవి కూడా ఆ విధమైనటువంటివి లేవు. ఇప్పుడు రామ్మోహన్ రావు గారు చెప్పినట్టు సెజులు అంటే అవి ఒక రాజ్యాలు, దానిలో ఏ పాలకుడు ఎవరు కూడా ఏ చట్టాలు వర్తించవు, వాటికి పెట్టినటువంటి చట్టాలు వేరే. ఆ విధమైనటువంటి వైఖరి అనేటువంటిది తప్పు. అందుకని ఇప్పుడు ఈ డేటా సెంటర్స్ దీనికి వచ్చేసరికి డేటా సెంటర్స్ అనేటువంటివి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కీలకమైనటువంటి పాత్రని పోషిస్తున్నాయి. ప్రపంచంలో ఇప్పటి వరకు నూట ఇరవై రెండు గిగాబైట్ డేటా సెంటర్స్ ఉంటే దానిలో నలభై నాలుగు శాతం అమెరికాలో ఉన్నాయి, దాదాపు ముప్పై రెండు శాతం చైనాలో ఉన్నాయి. సరే, జపాను, ఐరోపా యూనియన్ వీటన్నిటిని తొమ్మిది పది ఆ విధంగా ఉంటే భారత్లో ఉన్నటువంటి శాతం మూడు పాయింట్ ఆరు శాతమే. అందువల్ల భారత్కి మరింతగా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మన దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగము లేకపోతే ఈ విధమైనటువంటి పోటీని చూసిన తర్వాత విదేశీ సంస్థలు కావచ్చు, స్వదేశీ సంస్థలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పోటీ పెట్టి రాయితీలు పొందేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం మనం చూస్తున్నాం. ఇప్పుడు విశాఖపట్నంలో పెట్టేటువంటి గూగుల్ డేటా సెంటర్కి అది పెట్టేటువంటి పెట్టుబడి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి వివిధ రాయితీలు నాలుగో వంతు లేకపోతే ఐదో వంతు వరకు ఉంటున్నాయి అనేది అన్ని రకాల రాయితీల గురించి తీసుకుంటే వస్తున్నటువంటి లెక్క. అంత పెద్ద మొత్తంలో రాయితీలు ఇస్తున్నప్పుడు ఎవరైనా కానీ అవసరం ఉన్నది, అవకాశం ఉన్నది కనుక పెడుతున్నారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గూగుల్లో డేటా సెంటర్ మీద వచ్చినటువంటి వివాదం ఏమిటంటే, ఎంతమందికి ఇన్ని రాయితీలు ఇచ్చి, ఎన్ని వేల కోట్ల రాయితీలు ఇచ్చి ఇంత కష్టపడి పెడితే ఎంతమందికి ఉపాధి వస్తుంది అనేటువంటిది ఇవాళ ఒక వివాదాస్పదంగా మారినటువంటి అంశం అనేది మనం గమనించాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ గారు ఒక సంఖ్య చెప్తారు, దాన్ని పట్టుకొని జనసేన నాయకులు ఒక సంఖ్య చెప్తారు, అదే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఒక సంఖ్య చెప్తారు. కనీసం అందరూ కలిసి జనాన్ని మోసం చేయడానికి కావచ్చు, లేదా జనానికి తెలియజెప్పడానికి కావచ్చు, ఒక రిలయబుల్ డేటా ఒకే సంఖ్యని చెప్పాలనేటువంటి సమన్వయం కూడా వాళ్ళ మధ్య లేదనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
ఒకే మాట మీద.
ఎందుకు అంటే లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు కానీ లేకపోతే దాని మీద ఆధారపడి ప్రైవేట్ ఉద్యోగాలు కానీ వస్తాయని చెప్పేసి లోకేష్ గారు చెప్తే, అదే సంఖ్యను జనసేన పార్టీ నాయకులు కూడా అదే టామ్ టామ్ వేస్తున్నారు. కానీ కేంద్ర మంత్రి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అక్టోబర్ పద్నాలుగో తేదీ పిఐబి ప్రకటన ఎవరైనా చూసుకోవచ్చు. ఆయన చెప్పింది ఏంటంటే ఐదు వేల నుంచి ఆరు వేల పర్మనెంట్ ఉద్యోగాలు, మొత్తం ఉద్యోగాలు ఇరవై నుంచి ముప్పై వేల మధ్య వస్తాయని చెప్పేసి ఆయన చెప్పారు. లక్ష ఎనభై ఎనిమిది వేలు ఎక్కడ, ముప్పై వేలు ఉద్యోగాలు ఎక్కడ? అసలు చెప్పేదానికి ఏమన్నా తేడా ఉందా? పోనీ రెండో వైపు చూస్తే వైసీపీ అదొక విపరీతం, అదొక విపరీతం, రెండు వందల ఉద్యోగాలు వస్తాయి, కేవలం రెండు వందల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి అదొక విపరీతమైనటువంటి సంఖ్య చెప్తా ఉంది. అందుకని ఇప్పుడు లోకేష్ గారు చెప్పినా, లేకపోతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పినా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంకో బ్యాచ్ చెప్పినా కానీ, ఇప్పుడు ప్రతి ప్రాజెక్టుకి, అంత పెద్ద ప్రాజెక్టుకి ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ ఏంటి, లేకపోతే రీహాబిలిటేషన్ ఏమిటి, లేక దానికి సంబంధించినటువంటి ఉపాధి అవకాశాలు ఏమిటి అనేటువంటిది ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఉంటాయి.
ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఏమన్నా బయట పెట్టారా ఇప్పుడు? అదేమన్నా రహస్యమైందా? ఫలానా డేటా సెంటర్ తోటి ఇన్ని వేల ఉద్యోగాలు వస్తాయి, లేదా ఇన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయి, ఇది మా అసెస్మెంట్, మా అసెస్మెంట్ ప్రాతిపదిక ఇది అని చెప్పేసి ఆ గూగుల్ కానీ, గూగుల్తో చేతులు కలిపినటువంటి ఎయిర్టెల్ కావచ్చు, లేదా అదానీ కావచ్చు, లేదా దాంతో ఉన్నటువంటి ఇతర అనుబంధ కంపెనీలు కావచ్చు, ఎక్కడైనా ఇట్లాంటి అసెస్మెంట్, ఎన్విరాన్మెంటల్ అసెస్మెంట్, ముఖ్యంగా ఎన్విరాన్మెంటల్ గురించి అనేక మంది చెప్తున్నారు. ఉదాహరణకు ఈ ఏఐ డేటా సెంటర్స్లో మనం చాట్ జీపీటీలో ఒక సమాచారం మనం అడిగితే, ఫోన్లో మనం కొడితే ఒక చిన్న సమాచారం ఇవ్వడానికి అర లీటరు నీరు దానికి అవసరం అవుతుంది అనేటువంటిది ఒక చదివాను. మరి అటువంటిది అపారమైనటువంటి డేటా సెంటర్ పెడితే అక్కడ కావాల్సినటువంటి నీరు, దానికి నీటి వనరులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడి నుంచి కేటాయిస్తారు అనేటువంటిది ఒకటి. రెండోది విద్యుత్తు, కూలింగ్, సర్వర్లను కూలింగ్ చేయడానికి అవసరమైనటువంటి నీరు కావాలి, విద్యుత్తు కావాలి. మరి ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ ఏమిటి, ఎంప్లాయ్మెంట్ ఏమిటి, పునరావాసం ఏమిటి, ఇవన్నీ ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ, గూగుల్ సంస్థ కానీ, లేదా వీటన్నింటినీ సమన్వయపరుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ చెప్పాయా?
చెప్పరు, చెప్పలే.
పారదర్శకత ఉన్నదా ఇందులో? ఎట్లా నమ్మాలి వీళ్ళు చెప్పేటువంటి మాటల్ని? ఎట్లా నమ్మాలి? ఏ ప్రాతిపదికన నమ్మాలి? కేంద్ర మంత్రి ఏమో ఐదు వేలు ఆరు వేలు ఉద్యోగాలు పర్మనెంట్ అంటారు, రాష్ట్ర మంత్రి ఏమో లక్ష ఎనభై ఎనిమిది వేల మొత్తం ఉద్యోగాలు అని చెప్పేసి చెప్తారు. ఎవరిని నమ్మాలా? అందుకని ఈ విధమైనటువంటి గందరగోళం ఉంటే దీన్ని రాజకీయ రగడగా మార్చి ఒకళ్ళేమో రాష్ట్రానికి అభివృద్ధికి వ్యతిరేకులు అనే పేరుతోటి వాళ్ళు అటువంటి పనులు చేస్తున్నారు గతంలో, విమర్శించండి. కానీ ఏ రెండు ఎక్స్ట్రీమ్ ఎండ్లు, ఒకళ్ళేమో రెండు వందలు అంటే ఒకళ్ళేమో రెండు లక్షలు, ఇంత తేడా ఎట్లా వస్తుంది? ఏ ప్రాతిపదికన వీళ్ళు చెప్తున్నారు? ఆంధ్రులు అమాయకులు, ఏది చెప్పినా నమ్ముతారు అనేటువంటి ఒక చులకన భావంతో ఈ విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా యువతను ఆడుకుంటున్నారు అనేటువంటిది నా విమర్శ.
రైట్.
అందుకని ఇప్పటికైనా ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే ఆ డేటా చెప్పండి. ఇప్పుడు ప్రపంచ బ్యాంకు రుణం ఇస్తే, నేను అనేక ప్రపంచ బ్యాంకు రుణాలకు సంబంధించినటువంటి అనేక రిపోర్ట్లు చదివాను. వాళ్ళ అసెస్మెంట్, ఇదిగో ఈ రోడ్డు వేస్తే ఇంతమంది ఎఫెక్ట్ అవుతారు, ఇన్ని చెట్లు పోతాయి, లేకపోతే ఇన్ని నీటి వనరులు దెబ్బతింటాయి, దీనికి ప్రత్యామ్నాయంగా చేయాల్సింది ఇది అని ఆ విధమైనటువంటి అసెస్మెంట్ అన్నీ ఉంటాయి.
ప్రాపర్ డేటా ఉంటుంది.
మరి దీనికి కూడా ఉండాలి కదా. ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ గురించి అనేక మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇవన్నీ ఏమీ లేకుండా ఇది అంతా వచ్చేసింది. విశాఖ ఐటీ హబ్ అయిపోయింది, చెన్నై మూతపడింది, బెంగళూరు మూతపడబోతా ఉంది, హైదరాబాద్ మూతపడతా ఉంది. ఇవన్నీ మూతపడితే అది కూడా పెరగాలని కోరుకోవడం తప్పు కాదు. విశాఖపట్నం కావచ్చు లేదా ఇతర రాజధానులు ఇవన్నీ హైదరాబాద్ అమరావతి పెరగడం తప్పు కాదు. కానీ దీంతో మిగతా వాటన్నిటి మేము పడగొడతాము అనే పద్ధతుల్లో మాట్లాడితే అది అవసరమైనటువంటి వివాదాలకి దాన్ని ఇప్పుడు ఈ దీన్ని మీరు తీసుకురాలేకపోయారని చెప్పేసి తమిళనాడులో అన్నాడీఎంకే వాళ్ళు డిఎంకే మీద దాన్ని ఒక రాజకీయ ఆయుధంగా చేస్తున్నారు.
That is not right. ఎస్.
కర్ణాటకలో కర్ణాటకలో మీరు ఏం చేస్తారా, మీరు ఇప్పటికే మీకు పది లక్షల కోట్ల అప్పు ఉంది, ఈ chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత లక్ష అరవై వేల కోట్ల అప్పు తెచ్చాడు, వాళ్ళకి ఇచ్చేటువంటి రాయితీలన్నిటికీ మీరు మళ్ళీ అప్పులు తేవాలని చెప్పేసి కర్ణాటక వాళ్ళు ఎద్దేవా చేస్తున్నారు. అందుకని ఇది అవాంఛనీయమైనటువంటి పోటీ ఒకటైతే, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అభివృద్ధి అనేది ఉంటుంది
అసలు ముందు ఆ వచ్చే వచ్చేటువంటి కంపెనీ వల్ల ఎంతవరకు లాభం చేకూరుతుందో తెలియదు, కానీ ముందుకు ముందే మాత్రం రాష్ట్రాల మధ్య ఈ ఈ రకమైనటువంటి విభేదాలు స్టార్ట్ అయ్యాయి.
ఉంటుంది మొత్తం మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో ఉన్నటువంటి ఒక ట్రెండ్ ఏమిటంటే ఉపాధి రహిత అభివృద్ధి. కంపెనీలకు, కార్పొరేట్ కంపెనీలకు లాభాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, కానీ జనానికి వచ్చేటువంటి ఉపాధి అనేటువంటిది పరిమితంగా ఉంది. ఇటువంటి నేపథ్యంలో ప్రపంచీకరణకు వ్యతిరేకంగా మొత్తం అంతా విశాఖపట్నం లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎంతో పెట్టుబడులు అని రావచ్చు, కొన్ని వస్తాయి కాదంట్లా, రావాలి కూడా. కానీ ఇక ఇదే మొత్తం అంతా ఇదే విధమైనటువంటి ఇంతకంటే ఎక్కువగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే లోకేష్ గారు, ఇదే chandrababu Naidu గారు పెద్ద ఎత్తున బూస్టప్ ఇచ్చారు.
Yes sir.
ఏమైంది తర్వాత చూస్తే ఏం లేదు, అక్కడ అంతా Mayabazar లాగా అయిపోయింది ఐదేళ్ళు, మొదటి ఐదేళ్ళు.
Right.
అందుకని నేనేమంటున్నానంటే మీరు బూస్టప్ తీసుకోండి, కానీ అతిశయోక్తులు చెప్పి జనాన్ని తప్పుదారి పట్టించొద్దు, అది చివరికి మీకే ఇబ్బంది అవుతుంది అనేది వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నాను.
ఎగ్జాక్ట్లీ. రైట్. ఓకే శ్రీధర్ గారు, ఇప్పుడు.